బంగారం ధర మరోసారి ఆల్ టైమ్ హైకి చేరింది. పది గ్రాముల బంగారం ధర ఏకంగా లక్ష రూపాయల ఇరవై వేలకు చేరువైంది. పెరుగుతున్న బంగారం ధరలను దృష్టిలో పెట్టుకుని చాలా మంది ఇన్వెస్టర్లు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తున్నారు. ఎందుకంటే డబ్బులను బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే దాని ధర రోజు రోజుకి పెరగడం వల్ల బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. బంగారం ధరలు రాకెట్ స్పీడ్ తో దూసుకెళ్తున్నాయి. పెరగడమే తప్ప తగ్గడం మాత్రం కనిపించడం లేదు. ఈ సంవత్సరం బంగారం ఇప్పటికే నలభై శాతం కంటే ఎక్కువ రాబడిని ఇచ్చింది. దాని వేగవంతమైన వృద్ధిని చూస్తే అది ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు వ్యాపార నిపుణులు. గత ఐదు సంవత్సరాలుగా బంగారం ధరలు బాగా పెరిగాయి. దీనికి కరోనా మహమ్మారి, రష్యా యుక్రెయిన్ యుద్ధం, అమెరికా సుంకాలు, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు వంటి అనేక కారణాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరల పెరుగుదలకు దారితీశాయి. ప్రస్తుతం equity benchmark Nifty fifty index గత సంవత్సరంలో దాదాపు సున్నా రాబడిని అందించింది. ఈక్విటీ మార్కెట్లు బలమైన రాబడిని అందించడంలో విఫలమైనప్పుడు పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. వాల్యూ రీసెర్చ్ డేటా ప్రకారం గత సంవత్సరంలో బంగారు ఈటీఎఫ్లు నలభై ఏడు శాతం కంటే ఎక్కువ రాబడిని ఇచ్చాయి. బంగారం ధర ఆకాశమే హద్దుగా దూసుకుపోతుంది. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ అనిశ్చితి కొనసాగుతుంది. దీనికి తోడు సుంకాల ఆందోళనలు మరింతగా భయపడుతున్నాయి. ఈ కారణాలతోనే బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు బంగారం తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. బంగారం ధరలు వచ్చే ఏడాదిలో ఔన్స్ కు నాలుగు వేల డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు మూడు లక్షల నలభై వేల పైమాటే ఉంటుంది. తులం బంగారం లక్ష ఇరవై వేలకు చేరువైతేనే బెంబేలెత్తుతున్న సామాన్యులకు భవిష్యత్ అంచనాలు మరింత కలవరాన్ని కలిగిస్తున్నాయి. మొత్తం మీద బంగారం విషయంలో మన పెద్దలు చెప్పిన మాటలు మరోసారి నిజమవుతున్నాయి. ఎప్పటికైనా బంగారం కొనిపెట్టుకుంటే చెడ్డవారెవరూ లేరనేది తేలిపోతుంది. బంగారాన్ని ప్రస్తుత గణాంకాలు, రాబడుల ఆధారంగా ప్రపంచం సురక్షిత పెట్టుబడి సాధనమేనని నమ్మచ్చేమో, కానీ భారతీయులకు ఈ గణాంకాలతో పనిలేని మాట నిజం. మనకు మొదటి నుంచి పుత్తడిపై బలమైన నమ్మకం ఉంది. అందుకే చిన్న పెద్ద తేడా లేకుండా, పేద ధనిక అంతరాలు లేకుండా అందరూ తమకు ఉన్నంతలో ఎంతో కొంత పసిడి నిల్వలు పెంచుకోవాలని చూస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే బంగారంపై పెట్టుబడి పెట్టడం మన జీవన విధానంలో భాగమైపోయిందంటే అతిశయోక్తి కాదు.